Hi friends, welcome to my channel. ఇది నిన్న వీడియో కంటిన్యూషన్ అండి, డే టూ ఇన్ తిరుపతిలో అన్నమాట. మేము వచ్చేసి జపాలి హనుమాన్ టెంపుల్ చూసుకున్నాక పాప వినాశనంగా అయితే వెళ్తున్నామండి. వెళ్ళే దారిలో మనం ఇలా ఉంటుంది, అడవిలో నుంచి వెళ్తామన్నమాట. సో చూడండి ఫ్రెండ్స్, అందరూ చెట్లు అవన్నీ కూడా ఎలా ఉన్నాయో, ఫుల్గా ఉంటాయి చెట్లు ఇక్కడ. అలా మేము అయితే పాప వినాశనంకి అయితే రీచ్ అయిపోయామండి. రీచ్ అయిపోయాక మనం కొంచెం నడవాల్సి ఉంటుంది, నడిచి మెట్లు దిగాలి. సో వెళ్ళే దారిలో మన ఇలా ఫుల్గా మనకైతే షాపింగ్ అదే అంటే ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే ఎక్కువ దిష్టికి సంబంధించి అన్ని అమ్ముతున్నారండి. ఎక్కువ దిష్టి బొమ్మలు అంటే గుమ్మానికి కడతాం కదా, మంత్రించి కొన్ని కడతాం కదా తాయెత్తులు లాంటివి, అలాంటివన్నీ ఎక్కువ అమ్ముతున్నారు అన్నమాట. వాటితో పాటు ఇక్కడ ముత్యాల దండలు, పూసల దండలు అవన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడ మా అత్తయ్య గారు అయితే ముత్యాల దండలు అవి అయితే చూస్తున్నారు. సో వాళ్ళే అక్కడ చేతులు వాళ్ళ సొంత వాళ్ళ సొంతంగానే వాళ్ళు చేతుల్లో నేస్తున్నారు, అదే చేస్తున్నారండి ఆ దండలు, ముత్యాల దండలు వాటిని. ఇక్కడైతే చాలా షాపింగే ఉందండి. ఇంకా మనకి దండలు కానీ, ఇయర్ రింగ్స్ కానీ, ముత్యాలు కానీ, ఇంకా దిష్టికి సంబంధించిన గుమ్మానికి కడతారు కదా అవన్నీ ఉన్నాయి. ఇంకా తాళ్ళు, సవరాలు, ఇంకా బ్రాస్లెట్లు అవన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడ. ఇంకా మనం కాశీతాలు కట్టుకుంటాం కదా చేతికి, అవి ఉన్నాయి. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి అక్కడైతే. శంఖాలు కానీ, అలాగే టోపీలు, స్పెట్స్, ఇంకా అలాగే మనకి ప్రసాదం కదా మరమరాలు, ఇంకా స్వీట్ ఇవి ఉంటాయి కదా వేస్తారు, ఇంకా నువ్వులతో చేసినవి ఉంటాయి కదా అవన్నీ కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. అలాగే దేవుడి ఫోటోలు కూడా అమ్ముతున్నారండి, వెంకటేశ్వర స్వామిది, అలాగే ఆ వినాయకుడు అనే దేవుడి ఫొటోస్ కూడా అమ్ముతున్నారండి. ఇంకా మన ఇంటికి గుమ్మానికి వేసుకునే దండల, పువ్వుల దండలు, ప్లాస్టిక్ పువ్వుల దండలు, డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి కదా గుమ్మాలకి, కిటికీలకి, అవి కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. అలానే ఫుడ్ కూడా చాలా ఉందండి ఇక్కడ. ఫుడ్ కోర్ట్స్ అనేవి చాలా ఉంది. ఇక్కడైతే మనకి ఎంట్రన్స్ కొంచెం వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎంట్రన్స్ టు పాప వినాశనం అని చెప్పి టెంపుల్ కని ఉంటది ఇక్కడ. సో వేలో అయితే మనం వెళ్ళిపోవాలండి ఇప్పుడు. సో వెళ్తున్నంతసేపు మనకి చుట్టూ ఫుల్గా షాపింగ్ కనిపిస్తూనే ఉంటుందండి. ఇంకా వాటర్ మిలన్, దానిమ్మకాయ గింజలు అవన్నీ కూడా మనకి కప్పుల్లో వేసి కట్ చేసి అమ్ముతూ ఉంటారు. మేమైతే ఇంకా నడుచుకుంటూ అయితే మెల్లగా వెళ్తున్నామండి. అలానే ఇక్కడ టెన్ రూపీస్ ఇయర్ రింగ్స్ కూడా చాలా రకాలు ఉంటాయండి. అంటే ఇయర్ రింగ్స్ అంటే టెన్ రూపీస్ అన్నమాట. అంటే హ్యాంగ్ చేసుకుంటారు కదా పిల్లలకి చిన్న చిన్నవి, అలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్ కూడా.
సో చూడండి, గుమ్మం కట్టి కడతారు కదా పట్టిక అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. పట్టిక అవన్నీ కూడా దిష్టి పోవడానికి, నర నరఘోష అవన్నీ ఉంటే పోవడానికి అవన్నీ ఉన్నాయన్నమాట కట్టడానికి గుమ్మాలకి. సో మేమైతే ఇంకా దగ్గరికి అయితే వచ్చామండి. సో ఇలా అయితే మెట్లు ఉంటాయండి. మనం కొంచెం నడిచిన తర్వాత సో మెట్లు అయితే దిగి మనం అయితే కిందకి వెళ్ళాలండి. సో చూడండి, ఫుల్ రష్ ఉందన్న రోజు జనాలు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారండి. మేము వెళ్ళేటప్పటికి మధ్యాహ్నం అయిపోయిందండి. అంటే టైం వచ్చేసి టూ త్రీ అలా అవుతుందన్నమాట. చూడండి, చాలా మంది వెళ్ళి అయితే వచ్చేస్తూ ఉన్నారు అన్నమాట రిటర్న్. సో మనకి వెళ్ళేదారిలో కూడా ఇలా అమ్ముతూనే ఉంటారు అన్నీ. అలాగే మనకి వెళ్ళే దారి ఒకటి అండి, వచ్చే దారి ఒకటి ఉంటుంది అన్నమాట. ఇలాగ మనకి మధ్యలో కట్టేసి ఉంటుంది. సో చెప్పాను కదా, ఫ్రూట్స్ అవి కూడా అమ్ముతారండి. కప్పులు వేసి అవి అమ్ముతున్నారండి అక్కడ. ఇంకా బట్టలు కూడా చూడండి, కేరళ స్టైల్ ఉంటాయి కదా, వైట్ శారీస్ కానీ వైట్ బట్టలు కానీ, పిల్లలకు ఫ్రాక్స్ అవి, అలాగే అబ్బాయిలకు కూడా ఉంటాయి కదా పంచి షర్ట్ అవి కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. అలాగే ఎక్కువ నేను చూసాను ఏంటంటే గవ్వలు. గవ్వలతో ఇంతకు ముందు గుమ్మానికి డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి కదా వేలాడేసేవారు, అవన్నీ కూడా ఉన్నాయండి ఇప్పుడు. ఒకప్పుడు అవి కనిపించేవి, మా చిన్నప్పుడు అయితే గవ్వలతో చేసినవి ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కనిపించాయండి నాకైతే. ఇంకా మనం అయితే అలా చూసుకుంటూ ముందుకి దిగాం కదా, మెట్లు వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం కిందకి వెళ్ళాలండి మనం మెట్లు అయితే. చూడండి, ఇక్కడ పాప వినాశనం డ్యామ్ అని ఉంది. సో అదైతే క్లోజ్ చేసి ఉందండి, ఎలా అయితే లేదు ఎవరికి కూడా మనకి. సో మనం అయితే ఇంకా దగ్గరికి వచ్చామండి. ఇప్పుడు ఇంకా మనకు మెట్లు అయితే దిగాలి. సో చూసుకుంటూ దిగుతున్నామట. వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో, కొండ కొండలు కానీ గ్రీనరీ కానీ చాలా బాగుందండి. మేము వచ్చేసి జూన్ ఎండింగ్కి వెళ్ళాం కదా, ఇంకా వర్షాలు పడుతూ చాలా బాగుందండి. ఇక్కడైతే ఫుడ్ కూడా ఉంది, మా వాళ్ళు అమ్ముతున్నారు. అదే ముంత మసాలా అంటారు కదా, అది అమ్ముతున్నారండి. సో మనం ఇంక వచ్చేసాం కదా, జస్ట్ ఇంక కిందకి కొన్ని మెట్లు దిగితే ఇంక పాప వినాశనం అన్నది మనం వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, జనం ఎంతమంది ఉన్నారో, చాలా రష్ ఉంది. సో ఇక్కడ దిగిన తర్వాత మా హస్బెండ్ అయితే వాటర్ చూడగానే ఇంకా స్నానం చేయాలనిపించిందండి. సో బట్టలు ఇప్పేసి ఇంకా షార్ట్తో అయితే స్నానం అయితే చేస్తారు. చాలా మంది అక్కడ స్నానాలు అవి కూడా చేస్తున్నారండి. అసలు ఈ పాప వినాశనం అంటే ఏంటి అంటే, మనం ఇక్కడ స్నానం చేస్తే కనుక మన పాపాలన్నీ కూడా తొలగిపోతాయంటండి.
సో ఒకప్పుడు అయితే దారగా వచ్చేదంట, ఇప్పుడు అలా కాకుండా ఇలాగా అవన్నీ కలిపి ఒక్కొక్క దాని కింద పెట్టారు అన్నమాట. ఒక్కొక్క దాని కింద పైనుంచి వాటర్ పడతా ఉన్నాయన్నమాట. ఒకే చోట కాకుండా అన్ని చోట్ల పడాలి అన్నట్టు ఇంకా అలా అన్ని చోట్లకి అలా వాటర్ పంపిస్తున్నారు అన్నమాట. ఈ పాప వినాశనం అంటారు దీన్ని. పాప వినాశనంలో స్నానం చేసిన మా నీళ్ళు చల్లుకుంటే మనకున్న పాపాలు అవన్నీ కూడా తొలగిపోతాయంటండి. ఇక అలాగే మనకు వాష్రూమ్స్ కూడా ఉన్నాయి అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అలాగా. అలాగే మేమైతే స్నానం చేయలేదు, జస్ట్ తల మీద నీళ్ళు పోసుకుని మొహం కాలు చేతులు అవన్నీ కడుక్కున్నామండి. ఇంకా మా వారైతే స్నానం చేసేస్తున్నారు, ఇంకా బాగా నచ్చిందంట మా వారికి ఇక్కడ. చూడండి చాలా బాగుంది అసలు. వాటర్ కూడా కొన్ని అయితే తాగామండి. చాలా మంది బాటిల్స్లో అవి పట్టుకుని తీసుకుని అయితే వెళ్తున్నారు వాటర్. అక్కడ బాటిల్స్ కూడా అమ్ముతున్నారు, ఎంటీ బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్ అయితే అమ్ముతున్నారండి. అవి మనం కొనుక్కొని వాటర్ బాటిల్ తీసుకెళ్ళచ్చు. ఈ నీళ్ళు చాలా పవిత్రమైనవి. ఇవి నెత్తి మీద జల్లుకున్న, స్నానాలు చేసిన, ఏం చేసినా మనకున్న పాపాలన్నీ తొలగిపోతాయంటండి. చూడండి ఇక్కడ చాలా మంది స్నానాలు చేసేస్తున్నారు ఇంకా ఫుల్గా. వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి, చాలా బాగా అనిపించింది నాకు. తర్వాత అయితే నేను కూడా తల తడుపుకున్నాను అండి కొంచెం. మేము స్నానం చేయడానికి అయితే ఇంకా డ్రెస్సెస్ ఏం తెచ్చుకోలేదండి, అందుకే జస్ట్ తల తడుపుకొని తల మీద నీళ్ళు వేసుకుని మొహం కడుక్కొని ఇంకైతే మేమైతే వచ్చాం. మా వారు ఏమైనా షార్ట్ ఉంటుంది కాబట్టి షార్ట్తో పాటు చేస్తారు స్నానం. ఇక అయితే నేను మొహం కడుక్కుంటున్నానండి. కానీ చాలా రష్ ఉందండి అక్కడ, అంటే వెయిట్ చేయవలసి వస్తుందన్నమాట నీళ్ళ కోసం. అంత జనం ఉన్నారు, చాలా మంది ఉన్నారండి మేము వెళ్ళినప్పుడు అయితే. అలానే ఈ పాప వినాశనం దగ్గర గంగాదేవి అమ్మవారి గుడి అయితే ఉంటుందండి. అంటే పాప వినాశనం వాటర్ ఉన్న పక్కనే అమ్మవారి గుడి అయితే ఉంటుంది, దాన్ని కూడా దర్శించుకున్నామండి మేము.
ఇక్కడైతే మా వాళ్ళు డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకుంటున్నారు. ఇంకా చేంజ్ చేసేసుకొని ఇంకా కొంచెం వాటర్ అది కూడా తాగామండి. ఇక్కడ ఇక్కడ వాటర్ పట్టుకుని బాటిల్లో. చూడండి జనం ఎంతలా ఉన్నారో కదా. కొన్ని బాటిల్స్ పట్టుకుంటున్నారు వాటర్ అది. కొన్ని వాటి దగ్గర చాలా సన్నగా అవుతుందండి ధార, కొన్ని వాటి దగ్గర బాగానే వస్తుందన్నమాట వాటరు. సో ఇదైతే ఇలా ఉంటుందండి ఆ వాటర్ వచ్చేది. సో గంగాదేవి అమ్మవారి గుడి అని చెప్పాను కదా, సో ఇది అండి ఇలా పక్కనే ఉంటుంది అమ్మవారి గుడి. సో వ్యూ అయితే ఇలా ఉంటుంది మొత్తం. మెట్లు దిగి కిందకి వచ్చిన తర్వాత ఇలా పాప వినాశనం ఉంటుంది. పక్కనే అమ్మవారి గుడి ఉంటుంది మనకి, గంగాదేవి అమ్మవారి గుడి. సో మనం అయితే ఇప్పుడు గుడికి అయితే వెళ్ళి దర్శించుకుందాం. సో గంగాదేవి అమ్మవారు అయితే గుడిలో ఉంటారండి. సో కనిపిస్తుంది ఫ్రెండ్స్ మీకు గంగాదేవి అమ్మవారి విగ్రహం అట. అది చాలా బాగున్నారు అమ్మవారు. నాకు దర్శనం అది అయితే చాలా బాగా అయిందండి. తర్వాత దర్శనం చేసుకుని మేమైతే ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. వచ్చే దారిలో మనకి ఇదంతా షాపింగ్ అయితే ఉంటుందని చెప్పాను కదా. ఇది స్టార్ షేప్లో ఉన్న డిస్టిక్ మరి ఇంటికి కట్టుకోవాలంట నరఘోష పోవడానికి. సో అది అయిపోయిన తర్వాత మేమైతే రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. రిటర్న్ వచ్చేటప్పుడు మనకి మధ్యలో ఆకాశగంగా కనిపిస్తుంది అండి. ఆకాశగంగా దగ్గర వెళ్దాం అనుకున్నాం కానీ మాకు టైం లేదు అని చెప్పి మేమైతే ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా ఆకాశగంగా బయట నుండి చూసి దర్శ దండం పెట్టుకుని ఇంక వెళ్ళిపోతున్నామండి. అలాగే దారిలో ఇంకా శిలాతోరణం కనిపిస్తుంది. శిలాతోరణం అంటే న్యాచురల్గా ఫామ్ అయిందండి రాళ్ళతో తోరణం కింద. దాన్ని శిలాతోరణం అంటే ఆ రాళ్ళతో తోరణం కింద ఫామ్ అయిందంట. సో దానికి శిలాతోరణం అని అంటారంట. సో ఇదైతే ఆకాశగంగా అండి. మేమైతే ఆగలేదు. ఇంక ఇదేనండి ఈ రోజుకి మన వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.